హాయ్ అండి, ఈరోజు మనం చపాతీలోకి పూరీలోకి టేస్ట్గా ఉండే చట్నీ చేసుకుందాము. ముందుగా కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో పసుపు యాడ్ చేసుకున్న తర్వాత టమాటో టూ టమాటోస్ కట్ చేసి యాడ్ చేసుకున్నాను. టమాటా మగ్గాక ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసి టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను. తర్వాత ఒక టూ స్పూన్ శనగపిండిని వాటర్లో పిండి ఉండలు లేకుండా పేస్ట్లా చేసుకొని యాడ్ చేసుకొని టూ మినిట్స్ ఉడికించానండి. పైనుంచి మసాలా యాడ్ చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసానండి. అంతే, simple and tasty puri and చపాతీలోకి ఈ కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.